Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండా స్టోరీస్ని వేరే ఛానల్స్లో కాపీ చేసి అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం రెండు వందల ఇరవైవ భాగం. గుడి ప్రాంగణంలో నీ ప్రేమ నీకు దగ్గర కావాలని ఆరాటపడుతుంది. అది అందే సమయానికి పూర్తిగా నీ చేజారిపోనువచ్చు అంటూ ఒకరోజు గుడిలో చెప్పిన బికారి సాధువు సంజయ్కి కనిపించడంతో, అమ్మా నేనిప్పుడే వస్తాను, మీరంతా కానివ్వండి అని చెప్పి, బావా ఏమైంది అని రాధిక పిలుస్తున్నా ఇప్పుడే వచ్చేస్తాను అంటూ పరుగు పరుగున బయటికి వెళ్ళాడు సంజయ్. ఎవరైనా తెలిసిన వాళ్ళు కనిపించారేమో అని రాజగోపాల్ చెప్పడంతో అక్కడున్న మిగిలిన అందరూ హోమద్రవ్యాల్ని హోమంలో వేయిస్తున్నాడు పంతులు గారు. బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నివాస్ పక్కన జంటగా కూర్చున్న సరయులని చూస్తూ రాజగోపాల్ జానకిలు వీళ్ళిద్దరూ ఎప్పుడూ ఇప్పట్లా జంటగానే ఉండాలని మనస్ఫూర్తిగా హోమాన్ని హోమంలో ద్రవ్యాలని నివేదిస్తే, మా పెళ్ళయ్యాక మేము కూడా జంటగా నీ దర్శనం చేసుకుంటామని సాకేత్ గౌతమి నమస్కరించారు. సుధీర్తో నా జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడమని సవిత మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే, రాజగోపాల్ జానకిలాగే సరయు నివాసులని చూస్తున్న సుధీర్ కూడా మా బావతో సరయు జీవితం సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని నమస్కరించాడు. నిండుగా కలకలలాడుతున్న కుటుంబాన్ని చూస్తూ తన ముగ్గురు పిల్లలతో పాటు ఏ బంధం లేకపోయినా బంధువులుగా మారిన మిగిలిన అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంది రమ. ఇక ఆఖరిగా రాధిక, నా జీవితం ఎప్పుడూ నా బావకి అంకితం. నాకు తెలుసో తెలియకో నా బావ మనసుని నేనెప్పుడూ నొప్పించకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంది. పరుగు పరుగున బయటికి వెళ్లిన సంజయ్కి అప్పటికే గుడి నుండి బయటకు వెళ్లిపోతున్న సాధ్వి కనిపించడంతో క్షణంలో వెళ్ళి ఆయన ఎదురుగా నిలబడ్డాడు. సంజయ్ని చూస్తున్న ఆయన కళ్లల్లో అదే నవ్వు కనిపిస్తుంటే, స్వామి మీరే కదా ఒకరోజు నాకు నా ప్రేమ అని సంజయ్ చెప్పబోతుంటే, చేజారిపోతున్న ప్రేమని చావుతో పోరాడి మరీ గెలిపించుకున్నావు కదా, ఇంకెందుకు భయం, నీ ప్రేమ ఎప్పటికీ నీదే అని చిద్విలాసంగా నవ్వి వెళ్తుంటే, ఒక్క నిమిషం స్వామి అని ఆపేశాడు సంజయ్. ఏంటి, నీ గురించి ఏమైనా తెలుసుకోవాలా? కాదన్నట్టు తలూపి, కొద్ది రోజుల క్రితం నిజమైన నా కల పదే పదే నన్నెందుకు హెచ్చరించు వచ్చింది, ఆ కలకి నాకు ఏంటి సంబంధం అని అడిగాడు. తెలుసుకుని ఏం చేస్తావు? ఇప్పుడు ఆ కల నువ్వు రమ్మన్నా నీ దగ్గరికి రాదు.
కానీ నా గురించి అయినప్పుడు తెలుసుకోవడం నా బాధ్యత కదా. చెప్పండి, నాకు రాధికకి ఇంతకుముందే ఎప్పుడైనా పరిచయం ఉందా అని అడిగాడు సంజయ్. పిచ్చివాడా, రాధాకృష్ణుల ప్రేమకి పరిచయం అక్కర్లేదు. ఎవరికి ఎవరిని పరిచయం చేయాల్సిన అవసరమూ అక్కర్లేదు. మీ కథ అంతే. గత జన్మలో వీడని జ్ఞాపకాలు, పెనవేయని బంధం రెండూ పోటీపడి ఈ జన్మలో ఎలాగైనా నిన్ను చేరుకోవాలని చూస్తే ఆ ప్రేమ విధి ఎదురుగా ఓడిపోయే సమయానికి నీతో కలిసి బతకాలన్న ఆమె కోరిక తనని బతికించి నీ ప్రేమకి పునాది వేసింది. ఇక భయపడకు, నిన్ను నీ ప్రేమని ఎవ్వరూ వేరు చేయలేరు. అది కాదు స్వామి, మేమిద్దరం. చూడునాయనా, భవిష్యత్తు గురించి ఆలోచించకు. గడిచిపోయిన గతాన్ని తలుచుకుని బాధపడకు. వర్తమానంలో జీవిస్తూ భవిష్యత్తుకి పునాదిని వేసుకో. అదే ఎప్పటికీ నిన్ను సంతోషంగా ఉంచుతుంది అంటూ ఆయన జోలలో నుండి గుప్పెడు విభూదిని తీసి కళ్ల ముందు ఏదో మంత్రాలను చదివి శుభం భూయాత్ అంటూ సంజయ్ మీద చల్లాడు. గతం గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దు అని చెప్తున్నారా స్వామి అని అడిగాడు సంజయ్. తెలివైన వాడివి, అర్థం చేసుకున్నావు. నీ ప్రేమ, నీ కుటుంబం నీకు కొండంత బలం. అదెప్పటికీ నీతోనే ఉంటుంది. సంతోషంగా ఉండు అని మనస్ఫూర్తిగా అతడి తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు ఆ సాధువు. సుధీర్, సవిత, గౌతమి, సాకేత్ ఇద్దరు జంటలుగా పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే, నిషాన్ మనం కూడా స్వామివారి దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం పదా అంటూ పంతులు గారికి దక్షిణ ఇచ్చి బాబుని నమస్కరించిన తర్వాత సరయు నమస్కరించగానే నిషాన్ పక్కకి వెళ్ళిపోయాడు. అదే టైంకి ఫోన్ మాట్లాడుతున్న నివాస్ని, బాబు నువ్వు కూడా ఆశీర్వాదం తీసుకో అని రాజగోపాల్ చెప్పడంతో ఫోన్ని జేబులో పెట్టుకుంటూ తెలియకుండానే సరయుతో పాటు పంతులు గారికి నమస్కరించిన నివాస్ని కలిపి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటూ చేతిలో ఉన్న అక్షింతల్ని ఇద్దరి మీద చిలకరించాడు పూజారి. దాంతో ఇద్దరు షాక్ అయి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. అప్పుడే గుడి గంటలు టంగు టంగు. ఆయన ఆశీర్వాదానికి, ఆ దేవుడి అనుగ్రహానికి మనసులోనే ప్రణామాలు చెప్పుకున్నారు రాజగోపాల్ దంపతులు. పంతులు గారు మేమసలు అని నివాసేదో చెప్పబోతుంటే అంతలో ఆయన్ని ఎవరో పిలవడంతో లోపలికెళ్ళిపోయారు పంతులు గారు. సారీ సరు, నేనేదో చూసుకోకుండా వచ్చి అంటూ సరయుకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోయాడు నివాస్. పర్లేదులే బావా, కొన్నిసార్లు పొరపాట్లలా జరుగుతుంటాయి, నువ్వేం పట్టించుకోకు అని సుధీర్ అనడంతో సరయు వైపు ఇబ్బందిగా చూసి పక్కకు వెళ్ళిపోయాడు నివాస్. సాధువు చెప్పిన దాంట్లో సంజయ్కి అర్థమైంది ఒకటే, రాధికకి తనకు గత జన్మ బంధం ఏదో ఉంది. ఏదైతేనేం ఆ కల నన్ను వెంటాడితే ఆయన మాటలు ఎక్కడ నా ప్రేమని నాకు దూరం చేస్తాయో అనిపించాయి. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. నా ప్రేమ ఎప్పటికీ నా సొంతమే. రాధిక మనసులో ఈ కృష్ణ, ఈ కృష్ణ మనసులో రాధిక మాత్రమే ఉంటుందని నవ్వుకుంటూ వస్తున్న సంజయ్కి సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయావు బావా అంటూ ఎదురెళ్ళింది రాధిక.
తెలిసిన వాళ్ళు కనిపిస్తే పలకరించేస్తున్నాను బంగారం అన్నాడు. నవ్వుతున్న ఆమె మోమును చూసి, నువ్వు నాకు గత జన్మ నుండి తెలుసా అన్న క్యూరియాసిటీ పదే పదే వెంటాడుతున్నా గతం గురించి ఆలోచిస్తే బాధ తప్ప ఇంకేమీ ఉండదన్న సాధువు మాటలు గుర్తొచ్చి నవ్వుతూ thank you బంగారం అంటూ ఇద్దరి నుదురులు తాకించాడు. ఉన్నట్టుండి గుడని కూడా చూడకుండా ఇలా బిహేవ్ చేస్తున్నావేంటి బావా అని చిరుకోపంగా చెప్పి వెళ్తున్న రాధికని చూసి నవ్వుకున్నాడు సంజయ్. డల్గా ఉన్న నివాస్ని చూసి, ఏమైంది నివాస్, అలా ఉన్నావేంటి అని అడిగాడు. ఏం లేదు సంజు, ఇందాక ఆ పంతులు గారు పొరపాటున అంటూ వాళ్ళిద్దరికీ కలిపి ఎలా ఆశీర్వదించారో చెప్పగానే ఆ ఆలోచనకి పెదవుల మీద నవ్వు విరిసింది సంజయ్కి. సరు ఫీల్ అయిందో ఏంటో అని నివాస్ గిల్టీ ఫీల్ అవుతుంటే, మరేం పర్లేదులే నివాస్, తను అలా ఫీల్ అవ్వదులే, ఒక్కోసారి ఇలాంటి పొరపాట్లు జరుగుతుంటాయి, నువ్విలాంటివి పట్టించుకోకు పద అంటూ అతన్ని తీసుకుని అన్నదానాల దగ్గరికి వెళ్ళాడు. అందరూ తలా ఒక ఐటెం తీసుకుని స్వయంగా వాళ్లే వడ్డిస్తుండడంతో సరయు నివాస్ కూడా ఇద్దరూ ఒకరి వెనుక ఒకరు ఒక్కొక్క ఐటెంని వడ్డించుకుంటూ వెళ్తున్నారు. వీళ్ళిద్దరినీ చూసిన సంజయ్ మనసులో, నిజంగానే మీ ఇద్దరూ ఒక్కటైతే చాలా బాగుంటుంది నివాస్, కానీ ఆలోచన మీ అంతకు మీకు రావాలి, మీరిద్దరూ ఒక్కటైతే బాగుంటాము అని. ఎందుకంటే ఇది మీ పర్సనల్ విషయం, దీంట్లో నేను కలుగ చేసుకోకూడదు. కానీ నా కింద ఎందుకో అనిపిస్తుంది తొందరలోనే మీరిద్దరూ మంచి పెయిరవుతారు అని అనుకుని నవ్వుకున్నాడు సంజయ్. అన్నదానాలన్నీ పూర్తి చేసుకుని సాయంత్రం నాలుగు గంటలకంతా తిరుగు ప్రయాణమయ్యారు. సో నివాస్, మీ ఇద్దరి కంపెనీల్ని తొందరలోనే టైఅప్ చేయబోతున్నారన్నమాట అని సంజయ్ నవ్వితే అవునని తను నవ్వాడు నివాస్. అంతేకాదు సంజు, మేమిద్దరం ఆల్రెడీ కొత్త ప్రాజెక్ట్ని కం కంప్లీట్గా స్టార్ట్ చేశాం కూడా అని నవ్వుతున్న చెప్తున్న సరయుని చూసి, గుడ్, అందరికీ ఇక చెప్పకముందే కలిసి పనిచేయడం మొదలెట్టారన్నమాట. అంతేగా సంజు, బావా నేను ఎంత కష్టపడితే మా కంపెనీ అంత టాప్ పొజిషన్కి వస్తుంది అని నవ్వుతూ మెట్లు దిగుతున్న సరయు పొరపాటున స్లిప్ అయి చీర తట్టుకుని కిందకి పడబోయింది. పక్కనే ఉన్న సంజయ్ రియాక్ట్ అయ్యేలోపే సరు అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యేసి తను పడకుండా ఓ కాలు కిందకి పెట్టి బ్యాలెన్స్ చేసుకున్నాడు నివాస్. దాంతో సరయు చెయ్యి సరయు నడుం మీద చేరితే ఎక్కడ పడిపోతానోనన్న భయంతో అతడి భుజం మీద షర్టుని గట్టిగా పట్టుకొని అతడి కళ్ళల్లోకి బొమ్మలా చూస్తూ నిలబడిపోయింది సరయు. వీళ్ళిద్దరినీ చూసి అందరూ నవ్వుకుంటే, సారీ బావా, thank you అని నెమ్మదిగా అతడికి దూరం జరిగి చీర కాస్త పైకెత్తి ఫాస్ట్గా అడుగులేస్తూ రాధిక వల్లతో కలిసి నడవడం మొదలెట్టింది సరయు. ఆమెని చూస్తూ ముందుకు నడిచాడు నివాస్.
వీళ్ళిద్దరినీ చూస్తున్న రాజగోపాల్ జానకిలు నవ్వుతూ చూస్తుంటే, అంకుల్, మీ ఇద్దరి మనసులో ఏం రన్ అవుతుందో నేను అర్థం చేసుకోగలను. కానీ ఇది మీ మనసులోనే పెట్టుకుని అలానే ఉండిపోవడం కంటే దాన్ని తొందరగా వాళ్ల వరకు చేరిస్తే మీరు హ్యాపీగా ఉంటారని సంజయ్ చెప్పాడు. మేము అదే అనుకుంటున్నాం సంజు. వీలైనంత తొందరగా జగ్గుతో ఒకసారి మాట్లాడి వాడికి ఇష్టమైతే వాళ్ళిద్దరితోనే విషయం మాట్లాడతాను అన్నాడు రాజగోపాల్. ఎదురుగా కనిపిస్తున్న గోపురానికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న సంజయ్, స్వామి, సరు విషయంలో నేను చేసింది తప్పు. తను మాత్రం నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించింది. నా ప్రేమలోనే నిజాయితీ లేదు. అలా అని తనని లైఫ్ లాంగ్ ఒంటరిగా ఉంచేయకు. నివాస్ మంచివాడు. వాళ్ళిద్దరూ ఒక్కటైతే వాళ్ళ ద్వారా తల్లి ప్రేమను నోచుకుని ఓ బిడ్డ శాశ్వతంగా కన్నతల్లి దగ్గర ఉన్నంత సంతోషంగా ఉండగలుగుతాడు అని మనస్ఫూర్తిగా ప్రార్థించి కిందకి నడిచాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి వీళ్ళందరి కోరిక ప్రకారం సరయు నివాసులు ఒక్కటవుతారా లేదా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.